ఆట కదరా నీకు, ఆట కదరా కేశవా, ఆట కదరా శివా, ఆట కద కేశవా. ఆట కద జననాలు, ఆట కద మరణాలు, మధ్యలో ప్రణయాలు, ఆట కదరా శివా, ఆట కద కేశవా. ఆట కథ నలుపు, ఆట కథ తెలుపు, మధ్యలో వెలుగు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ జననాలు, ఆట కథ మరణాలు, ఆట కదరా నీకు కేశవా. ఆట కథ మన్ను, ఆట కథ మిన్ను, మిజ్జలో పెట్టి ఆడేవు నన్ను, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ జననాలు, ఆట కథ మరణాలు, మధ్యలో ప్రణయాలు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కదరా శివా, ఆట కథ కేశవా.